Jagapathi Babu గారు ఎక్కడ కనెక్ట్ అయ్యారు మీకు? అసలు సగం సినిమా అవగానే మిమ్మల్ని పిలిచి ఆ!
లేదు లేదు, ముందే సినిమా మొత్తం స్టార్ట్ అవ్వకముందు, కాస్టింగ్ కూడా స్టార్ట్ అవ్వకముందు, ఆఫీస్ ఓపెన్ అయిన 2 డేస్కే అనుకుంటున్నాం ఫాదర్ క్యారెక్టర్ ఇంపార్టెంట్, ఎవరు చేస్తే బాగుంటుంది అని.
హ్మ్.
ఆదిత్య, నేను, సాయన్న, ఈటీవీ సాయన్న. ఆదిత్యకి పరిచయం Jagapathi babu గారు. సో Jagapathi babu గారు అంత పెద్ద యాక్టర్ మనకెందుకు చేస్తారు, ఎందుకు చేయరు, మాట్లాడదాం, నాకు ఏంటి ఇష్టం Jagapathi babu గారికి కాల్ చేస్తా మాట్లాడతా అంటే ఆదిత్య మాట్లాడతాను. నేను ఫుల్ గాల్లో ఉండే, అప్పటికే పెద్ద యాక్టర్స్ ఎవరిని కలవలేదు నేను. ఫస్ట్ టైం Jagapathi babu కలుస్తా, అసలు చేస్తాను లేదు పక్కన పెడితే కలుస్తున్నా. I'm meeting, at least I'm meeting him. I heard lot of good things about him. So కలుస్తాం, నరేషన్ అంటేనే పెద్ద విషయం అనుకున్నా. సో ఒకరోజు వద్దులే మరి పెద్దోళ్ళు అయిపోతారని చెప్పి ఇంకెవరో యాక్టర్ పేరు చెప్పారు. నేను మాకు మాడిపోయింది అది రోజంతా ముఖం అలా ఆదిత్య తీసుకెళ్ళాడు రూమ్, మాడతాను నువ్వు కొంచెం నీ ఎక్స్ప్రెషన్స్ మీద వర్క్ చేయాలి, ఇంకో యాక్టర్ చెప్పినప్పుడు గలీజ్గా చూసినావు నువ్వు, నా మీద నాకే సిగ్గేసింది, చిరాకు వచ్చింది నా మీద నాకే.
<chuckles> <chuckles> <laughs> హ్మ్.
సరే ఇప్పుడే కాల్ చేస్తాను, నా ముందు కాల్ చేసి నెక్స్ట్ రోజు మార్నింగ్కి అపాయింట్మెంట్ ఫిక్స్ చేశారు.
హ్మ్.
నెక్స్ట్ రోజు వెళ్ళి 3 గంటలు యాక్టింగ్ చేస్తూ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని మొత్తం 3, ఆయనకి హాఫ్ అన్ అవర్ అని చెప్పారంట.
ఓకే. <clears throat> మామూలుగా అయితే అంత పెద్ద పెద్ద స్టార్స్ వాళ్ళ క్యారెక్టర్ విని నా క్యారెక్టర్ ఏంటో చెప్పంటారు.
ఆయనకి blank screen, car opening shot నుంచి ఎండింగ్ షాట్ వరకు లాంగ్ డిస్టెన్స్ చేసి ఎంగేజ్మెంట్ వరకు కథ చెప్పారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన నవ్వారు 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 నవ్వారు, నవ్వుతూనే ఉన్నారు నవ్వుతూనే ఉన్నారు. నవ్వి ఈ సినిమా నేను నాకు చేయాలని ఉందమ్మా, చూద్దాం, నాకు చాలా కమిట్మెంట్స్ వచ్చాయి, I don't know, but it is as good as watching a 3-hour film అని అన్నారు. Your narration is as good as watching a 3-hour film, but will definitely travel అని చెప్పి నిజంగా ట్రై చేశారు, జెన్యున్గా ట్రై చేశారు. He couldn't accommodate, చేయలేకపోయారు. తర్వాత ఫిబ్రవరిలో he called me up, Marthand నాకు నువ్వు గుర్తొస్తున్నావు అమ్మా, నేను శ్రీలంక ట్రిప్కి వచ్చాను, నాకు నువ్వే గుర్తొస్తున్నావు.
<chuckles>
And also we met coincidentally on film set. మేము ఈ హీరో ఇల్లు పోర్షన్ తీస్తున్నప్పుడు పక్క సెట్లోనే he was shooting కోఇన్సిడెంటల్గా first schedule.
okay.
So ఆయన he got to know that I'm doing shoot చేస్తున్నాను అని తెలిసి he came to our set, Marthand set చూడాలని చెప్పి వచ్చి నన్ను మాట పట్టుకొని మాట్లాడి, తర్వాత నా బర్త్డే అయింది, ఆయన క్యారవాన్లోనే జరిగింది నా birthday.
Okay.
So he was that sweet. మా ఇద్దరు మెసేజ్, ఆ సార్ పెద్ద మెసేజ్ పెట్టారు, I cannot do this one real sir, I'm sorry sir, ఏదో బ్రేకప్ మెసేజ్లా ఉంటుంది మా ఇద్దరిది.
<laughs>
సో అప్పుడు నాకు నువ్వే గుర్తొస్తున్నావు, నువ్వే నాకు కళ్ళు మూసుకుంటే నువ్వే గుర్తొస్తున్నావు, నాకు నీ కథ గుర్తొస్తుంది, ఎట్లాగా అప్పుడు మనం కలిసి చేద్దాం అమ్మ ఒక cinema, I produce a film with you, నువ్వు యాక్టర్ కింద చేస్తానా నాకు ఓకే.
<clears throat> హ్మ్. అంటే 3 గంటలు నటించి యాక్ట్ చేసి చూపించారు కదా! హ్మ్.
అదే ఆయన ఉద్దేశం కూడా అదే, నువ్వు యాక్టింగ్ చేసేయగలవు అంటారు.
<clears throat>
లేదు సార్ I'm not confident అంటాను.
హ్మ్.
నువ్వు హీరో కింద చేస్తాను ఓకే, నన్ను హీరో కింద పెట్టి చేస్తాను ఓకే, ఎవరినో కొత్త తీసుకొచ్చి చేస్తాను okay, we'll do a film together, what do you say, it's a gentleman's agreement.
<chuckles> కాకపోతే షాకింగ్ ఏంటంటే జగపతి ఆర్ట్స్ ప్రొడక్షన్ నుంచి సినిమాలు మానేసి చాలా కాలం అయింది.
నీ ఇష్టం.
Jagapathi babu గారు అడ్వాన్స్ ఇచ్చారంటేనే ఇండస్ట్రీకి ఒక షాక్ అనమాట. ఆయన మళ్ళీ ప్రొడక్ట్ ప్రొడ్యూసర్ అవుతారంటే.
అడిగాను ఆయన్ని, సార్ ఎవరికి ఇవ్వలేదా సార్ మీరు? నేను ఎవరికి ఇవ్వలేదు, నీకే ఇస్తున్నాను. అవునా?